Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో చాలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ చేసుకోబోతున్నామండి. చాలా తొందరగా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా టైం లేనప్పుడు చాలా క్విక్గా చేసేసుకునే రెసిపీ అండి. లంచ్ బాక్స్లో కూడా సరిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా రైస్ని ఇలా బాగా పొడి పొడిగా ఉడికించుకుని పెట్టుకోవాలండి. రైస్ ఉడికించుకునేటప్పుడే అందులోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకుని ఉడికించుకున్నట్లయితే ఇలా బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. సో ఇలా ఉడికించిన తర్వాత వీటిని చల్లారనిద్దాం. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయిన తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే వన్ టీ స్పూన్ మినప్పప్పు, అలానే వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలానే అందులో వన్ టీ స్పూన్ ధనియాలు, తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకుందామండి. అందులోనే మీకు కారానికి తగినంత ఎండుమిర్చిల్ని వేసుకుని ఇలా దోరగా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని వీటిని ఇలా రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ నువ్వులు వేసుకోండి. అలానే ఒక పిడికెడు కరివేపాకుని కూడా వేసుకుని వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఫ్రై చేసుకోండి. తొందరగా వేగిపోతాయి కరివేపాకు కాబట్టి. ఈ కరివేపాకు మనకి కొద్దిగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇవి ఇలా కొంతసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగు లేదా ఐదు వెల్లుల్లి, అలానే కొద్దిగా చిటికెడు చింతపండు వేసుకోండి. చింతపండు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, ఎక్కువ వేసినా బాగోదు. ఇలా కొద్దిగా వేసుకుంటే చాలు. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా కలిపేసుకుని వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారనిద్దాం. మనకి కరివేపాకు బాగా క్రిస్పీగా అవ్వాలన్నమాట. బాగా చల్లారిపోవాలండి. చల్లగా అయిన తర్వాత మాత్రమే ఇలా కరివేపాకు క్రిస్పీగా అవుతుందన్నమాట. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుందాం. వీటిని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకుని తీసుకుందామండి. మరీ స్మూత్గా పౌడర్ లాగా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకుని తీసుకున్నట్లయితే అందులోని పప్పులన్నీ పంటికి తగులుతూ తినడానికి చాలా బాగుంటుంది తినేటప్పుడు. సో ఇలా చూపిస్తున్న విధంగా బరకగా మిక్సీ పట్టుకుని తీసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకుందాం. వేసుకున్న తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, తర్వాత ఒక ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోండి. అలానే కొద్దిగా పల్లీల్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టమైతే పల్లీల ప్లేస్లో జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలానే కొద్దిగా చిటికెడు పసుపు, అలానే ఇంగువ వేసుకునే వాళ్ళైతే కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోవడం లేదు. ఇంగువ వేసుకునే వాళ్ళు ఈ ప్లేస్లో వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. అన్నిటినీ కూడా కలిపేసుకుని ఇందులోకి ముందుగా మనం ప్రిపేర్ చేసుకుని తీసుకున్న రైస్ని పోపులోకి వేసేసుకుందాం. మనకి ఎంత రైస్ కావాలో అన్నిటినీ కూడా వేసేసుకున్న తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకుని తీసుకున్న కరివేపాకు కారం పౌడర్ని వేసేసుకుందాం. అన్నిటినీ కూడా వేసుకున్న తర్వాత వీటిలోకి టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అన్నిటిని కూడా బాగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ కరివేపాకు పౌడరు అలానే రైసు బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లోనే ఉంచుకొని అయినా సరే వీటిని బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోండి. అంతే అండి. చివరిగా ఉప్పు కారాలన్నీ కూడా ఒకసారి చూసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకోండి. చాలా చాలా సింపుల్గా చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. కరివేపాకు రైస్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. లంచ్ బాక్స్లోకైనా లేదా ఈవినింగ్ తొందరగా తినాలనిపించినా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.